వాళ్ళక్క ఏం చేస్తున్నావు? ఈ వీడియోకి టాపిక్ నేను వేరేది అనుకున్నాను, కానీ ఇప్పుడు నేను ఇంకొక టాపిక్ చెప్తాను వినండి. వన్ అవర్ బ్యాక్ నాకు ఒక నెంబర్ నుంచి అయితే కాల్ వచ్చింది. నేను కాల్ కట్ చేశాను, ఎందుకంటే నేను అప్పుడు వీడియో ఎడిటింగ్ లో ఉన్నా అనమాట. తిరిగి మళ్ళీ కాల్ చేసింది. నేను చెప్పాను, ఎందుకు పదే పదే కాల్ చేస్తున్నారు, మేము కాల్ కట్ చేస్తున్నాము అంటే పనిలో ఉన్నామనే కదా అని చెప్పి. అందుకు ఆమె ఇచ్చిన సమాధానం వెంకటేశ్వర్లు ఎవరమ్మా అని అడిగింది. మా హస్బెండ్ అని చెప్పాను. ముందు వెళ్ళి మీ ఆయన్ని కనుక్కో, నోటుకొచ్చినట్టు వాగడం కాదు, మీ ఆయన ఇక్కడ గవర్నమెంట్ జాబ్ కి అప్లై చేస్తున్నాడు అని చెప్పింది అనమాట. తర్వాత నేను మా ఆయన కూడా కనుక్కున్నాను, మా ఆయన చేత మాట్లాడించాను కూడా. మా ఆయన నేను ఏ జాబ్ కి అప్లై చేయలేదని చెప్పాడు. అసలు ఎంత వల్గర్ గా మాట్లాడిందంటే, ఆ పైగా ఆమె గవర్నమెంట్ ఎంప్లాయీ అంట. మరీ అంత రూడ్ గా మాట్లాడితే మనం గమ్ముకుంటామా? దానికి తగ్గట్టు నేను కూడా ఇచ్చానులేండి. తర్వాత నేను చెప్పాను, ఫస్ట్ నువ్వే రూడ్ గా మాట్లాడావు అని చెప్పి నన్ను అనిందనమాట. ఆ సరే, కాల్ రికార్డింగ్స్ ఉంటాయి కదా, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పాను. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం స్పామ్ కాల్ వచ్చిందంటే మన ఫోన్ లో మెన్షన్ అవుతుంది. పొరపాటున లింక్ టచ్ అయిందంటే చాలు, జాబ్ కావాలా అంటూ లోన్ కావాలా అంటూ ప్రాణాలు తీస్తుంటారు. సో ఈ తలనొప్పంతా ఉండకూడదంటే ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీరు ఫోన్ ఎత్తొద్దు, అదే మ్యాటర్. ఉంటా.